వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు మరి అదేవిధంగా పెన్షనర్ల యొక్క సమస్యలు పెరుగుతూ పోతున్నాయి తప్ప కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏ మార్పులు కూడా లేకుండా ఇలానే నడుస్తుందని చెప్పి పాత ప్రభుత్వంలో ఏవైతే విన్నవించుకున్నామో అది ఇంతవరకు కూడా నెరవేరలేదని ఉద్యోగులంతా కూడా మండిపడుతున్నారు. మరి పీఆర్సీ డిఏ బకాయిలపై కొత్త సంవత్సరంలో వచ్చిన ఈ యొక్క కేబినెట్ సమావేశంలోనైనా ఏదైనా చర్చించి సరైన నిర్ణయం తీసుకుంటారనుకున్నారంతా, అది కూడా ఎటువంటి ప్రయోజనం లేకుండా అయిపోయిందన్నమాట. ప్రస్తుతానికి ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ డిఏ బకాయిలపై సంక్రాంతిలోగా ఎట్టి పరిస్థితుల్లోనైనా విడుదల చేయాలని చెప్పి ఉద్యోగ సంఘ నేతలంతా కూడా ప్రభుత్వానికి అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి ఇందులో భాగంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వినతి పత్రాలు సమర్పించారు. కానీ ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం నుంచి సరైన రీతిలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటామని హామీ కూడా రాలేదని వారంతా కూడా ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి ఇదే కనుక కొనసాగితే మరొక 5 సంవత్సరాలు మేము వెయిట్ చేయాల్సిందేనా? మరి డిఏ బకాయిల కోసం, పీఆర్సీ కోసం ఇంతవరకు కూడా సిపిఎస్ రద్దు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని ఇన్ని సంవత్సరాలైనా ప్రభుత్వం మారినప్పటికీ కూడా ఎటువంటి పరిష్కారం లేకుండా పోయిందని ఉద్యోగులంతా కూడా వారి యొక్క ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు. మొత్తానికి ఈసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో సంక్రాంతి కల్లా మరి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగ అదే కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే సరైన రీతిలో నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నారు ఉద్యోగులు. మరి చూడాలి మరొక సమావేశాన్ని ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏర్పాటు చేస్తారా లేదా అనేది. అయితే ఇప్పటికే జీతాలు రాక చాలామంది అయితే ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారండి. మరికొంతమంది ఉద్యోగులు అయితే డిఏ బకాయిలు, పీఆర్సీ సంగతి దేవుడెరుగు, ప్రస్తుతానికైతే సరైన రీతిలో జీతాలు కూడా ఇవ్వడం లేదని, కొత్త సంవత్సరంతో కూడా మాకు ఇంకా జీతాలు పడలేదని చెప్పి వారి యొక్క బాధనైతే కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి ప్రభుత్వం దీన్ని పరిగణనలోకి తీసుకొని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే పండుగ దినాన్న నిర్ణయం తీసుకొని ఉద్యోగులందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి వారి యొక్క ఆలోచనని ప్రభుత్వం ముందైతే ఉంచారు. మరి ఏదేమైనా సరే నిర్ణయం ఎలా ఉండబోతుంది ఏంటనేది అయితే చూడాల్సిందే.